మనకు కోరిక అనేది వచ్చింది అంటే అది ఖచ్చితంగా తీరుతుంది. అయితే ముందు వీడియోస్లో నేను చెప్పాను, మనం ఏవైతే కర్మలు ఉన్నాయో కర్మలను మనం తెచ్చుకుంటాం. ఈ యొక్క బాడీతో మనం క్లీన్ చేసుకోవటానికి మనం కర్మలను తెచ్చుకుంటాం. ఈ బాడీతో క్లీన్ చేసుకుంటాం అనమాట. అయితే మనం కర్మలను తెచ్చి క్లీన్ చేసుకోవటానికి అని వచ్చి ఇక్కడికి వచ్చి మనం మొత్తం మర్చిపోతాం అనమాట. క్లీన్ చేసుకోవడానికని వచ్చి మొత్తం మర్చిపోతాం. క్లీన్ చేసుకోవాలి అనే విషయాన్ని మనం మర్చిపోతాం. అండ్ మర్చిపోయి ఇంకా మనం కర్మలు అనేది చేస్తూ ఉంటాం. రైట్, ఇంతవరకు ఓకే. చెప్పాను ముందు వీడియోస్లో ఏమని, మన బాడీని మనమే సెలెక్ట్ చేసుకుంటాం. అంటే మన బాడీ మనం ఎలా ఉండాలి, I mean మన బాడీ ఎలా, నేను అబ్బాయిగా పుట్టాలా, అమ్మాయిగా పుట్టాలా, పొట్టిగా పొడవుగా, లేకుంటే ఏ ఊర్లో పుట్టాలి, ఏ తల్లిదండ్రులకు పుట్టాలి, ఎటువంటి పరిస్థితుల్లో నేను పుట్టాలి, ఎటువంటి చుట్టుపక్కల వాళ్ళు నా ఎటువంటి వారి మధ్య నేను ఉండాలి, ఈ విధంగా మనం మనమే మొత్తం ప్లాన్ చేసుకుంటాము. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా మనమే ప్లాన్ చేసుకుంటామని చెప్పాను. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి, మనకు కోరికలు వస్తూ ఉంటాయి, అవి తీరాలి అంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ నీ కోరిక ఏంటో నీకు తెలియాలి. నీ కోరిక ఏంటో నీకు తెలియాలి. కోరిక వచ్చింది, ఖచ్చితంగా తీరుతుంది. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? తీరట్లేదు, నా కోరిక తీరట్లేదు, సో మీరేమో తీరుతుంది అంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? కర్మ అనేది మనం తెచ్చుకున్నాం, దీనిని మనం క్లీన్ చేయాలి. ఆ క్లీన్ కానీ చేసేసామనుకోండి, మనకు కావాల్సింది మన దగ్గరకు వచ్చేస్తుంది. మన కోరికలు ఏవైతే ఉన్నాయో, మనకు ఏదైతే అవసరమో, మన కోరిక ఏదైతే వస్తుందో అది ఖచ్చితంగా తీరుతుంది. కానీ మనం చేయాల్సింది ఏంటంటే, మన యొక్క కర్మ ఏదైతే క్లీన్ చేసుకోవడానికి అని తెచ్చుకున్న కర్మను, ఆ కర్మను మనం క్లీన్ చేసేయాలి. ఎలా క్లీన్ చేయాలి అయితే ఇక్కడ రెండు విధాలు, I mean మనలో నుంచి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అంటే కర్మ అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంది. ఈ వెళ్ళిపోయినటువంటి కర్మ ఏదైతే ఉందో సిచ్యువేషన్ రూపంలో మన ముందుకు వస్తుంది, ప్రాబ్లమ్స్ రూపంలో. ఆ ప్రాబ్లమ్ని చూసి మనం ఏమనుకుంటాం, భయపడతాం, బాధపడతాం, టెన్షన్ పడతాం, ఇవన్నీ చేస్తాం. మనం ఇటువంటి టైంలో చేయాల్సింది ఏంటంటే, భయపడకుండా, బాధపడకుండా, వర్రీ, టెన్షన్ ఇవేం పెట్టుకోకుండా ఇదే మనం చేయాలి. భయాన్ని వేసుకోకూడదు, బాధని వేసుకోకూడదు. అదేంటి ప్రాబ్లం కనిపిస్తే భయాన్ని బాధను వేసుకోకుండా ఎలా ఉండాలి అంటే, ఎస్, ఇటువంటి టైంలో మీరేం చేయాలి అంటే ఆ యొక్క నాలెడ్జ్ మీకు వచ్చేసి ఉండాలి. ఎటువంటి నాలెడ్జ్? సో మనకు కర్మ అనేది వెళ్ళిపోతుంది కదా, సిచ్యువేషన్ రూపంలో వస్తుంది. ఇటువంటి టైంలో నువ్వేం చెయ్యాలి అంటే, మనం ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వేసుకుంటూ ఉన్నాం, వెళ్ళిపోతుంది, ఇన్ఫర్మేషన్ వేసుకుంటూ ఉన్నాం. ఎటువంటి ఇన్ఫర్మేషన్ను? భయం, బాధ, వర్రీ, టెన్షన్స్కి వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ను మనం వేసుకుంటున్నాం. వేటి ద్వారా? మనం భయానికి సంబంధించినటువంటి డిస్కషన్స్ చేసిన, బాధలకు, వర్రీస్కు సంబంధించినటువంటి డిస్కషన్స్ ఎవరితో అయినా మాట్లాడినా, లేకుంటే బాధల గురించి ఎవరితో అయినా మనం మాట్లాడినా, డిస్కస్ చేసినా, లేకుంటే వాటి గురించి మనం టీవీలో లేదా మొబైల్లో చూసినా కూడా ఆ ఇన్ఫర్మేషన్ మన లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోకుండా చేయటమే. ఒకవేళ సిచ్యువేషన్ వచ్చింది, ఒక బాధపడే సిచ్యువేషన్ వచ్చింది, చెప్పాను కదా మనం ఎలా క్లీన్ చేసుకోవాలి. ఒక సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, మనకు ఇంట్లో ఒక మూడ్ ఆఫ్గా ఉన్నారు, సో అది ఒక ప్రాబ్లం అనుకోండి. ఇటువంటి టైంలో మనం ఏం చేయాలి? ముందు వీడియోలో నేను చెప్పాను ఏంటి, మనకు అవసరం లేని వస్తువులు మనం ఉపయోగించకుండా, వాటితో అవసరం లేకుండా ఏవైతే వస్తువులు ఇంట్లో ఉన్నాయో వాటిని క్లీన్ చేసేయండి, తీసేసేయండి అని చెప్పాను. సో మీరు ఆ వీడియో చూడకున్నట్లయితే ఆ వీడియో చూడండి. అండ్ మనం ఏం చేయాలంటే, మనకు కోరిక ఏంటో మనకు తెలుసు కదా, కోరిక ఏంటో మన కోరిక ఏంటో మనకు తెలియాలి ఫస్ట్. ఆ కోరిక అనేది మనకు తెలిసిన తర్వాత ఈ క్లీనింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. కర్మ క్లీనింగ్ అంటే ఇదే. ఇంట్లో ఏవైతే వస్తువులు ఉన్నాయో సో వాటిలన్నింటినీ తీసేయడం, అంటే ఉపయోగించకుండా వాటితో అవసరం లేకుండా ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటిని తీసేయడము. అండ్ ఇంకొకటి ఏం చేయాలి, మీరు ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండాలి. సో ఇవి చేస్తూ వెళ్ళండి. ఇదే అనమాట కర్మ క్లీనింగ్ అంటే ఏంటి. మనం ఈ బాడీని ఎందుకు తెచ్చుకున్నాం? క్లీన్ చేయడానికి తెచ్చుకున్నాం, ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండటానికి తెచ్చుకున్నాం. దీనికోసమే మనం ఈ బాడీ అనేది మనకు వచ్చింది. అర్థమవుతుందా? రైట్. ఈ విధంగా చేయండి. సో మీకు ఇంకా అర్థమవుతూ ఉంటుంది. అండ్ మనం నార్మల్గా మన ఇంట్లోనే ఒక బకెట్ ఉందనుకోండి, దాంట్లో వాటర్ ఉన్నాయి, అందులో ఒక చీమ పడిపోయింది. సో ఆ చీమ మనం వెళ్తూ ఉన్నాం, జస్ట్ మనం అలా చూసే అలా వెళ్ళిపోతూ ఉన్నాం, చీమ కనిపించింది, మనం నార్మల్గా వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ మనం ఏం చేయాలి, దాన్ని తీసి దాన్ని సేఫ్ ప్లేస్లో వదలటం. ఇదే క్లీనింగ్, కర్మ క్లీనింగ్ అంటే ఇదే, ఇటువంటివి. అండ్ పక్షులకి మనం వీలైనంత వరకు వాటికి గింజలు వేయటము, యానిమల్స్కి. సో ఇది అనమాట క్లీనింగ్ అంటే. మనం ఈ బాడీని ఎందుకు తెచ్చుకున్నాం, అందుకే క్లీనింగ్ జరిగిపోతుంది, లోపల ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోతుంది. మనం చేయగలిగినంత మనం చేయాలి క్లీనింగ్. ఇదే క్లీనింగ్ అనమాట. ఈ విధంగా చేసినట్లయితే మన కర్మ అనేది క్లీనింగ్ అయిపోతూ ఉంటుంది, మన కోరికలు అనేవి తీరుతూ ఉంటాయి. సో ఇది చేస్తూ ఉండండి. మీరు ఖచ్చితంగా రిజల్ట్ను మీ లైఫ్లో అద్భుతాలను ఇలా చూస్తారనమాట. సో ఫాలో అవుతూ ఉండండి. Thank you, thank you so much.